మందమర్రి సిఆర్ క్లబ్లో మందమర్రి ఏరియా సేవా అధ్యక్షురాలు శ్రీమతి జి స్వరూపరాణి దేవేందర్ గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా మందమర్రి area general manager Shri G Devender, విశిష్ట అతిథి శ్రీమతి పద్మజ, జెడ్పీహెచ్ఎస్ మందమర్రి హెడ్ మిస్ట్రెస్, గౌరవ అతిథులు N Jayavani, medical superintendent, area hospital Ramakrishnapur, CMOAI president Ramesh హాజరు కావడం జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి, కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, సోదరిని దీవించు, ముఖ్యంగా స్త్రీని గౌరవించు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజలందుకుంటారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడరో అక్కడ ఎంత గొప్ప సత్కారాలైనా ఫలించవు అని మన సంస్కృతిని తెలుపుతూ, నేటి సమాజంలో మహిళల పట్ల వివక్షను ఎదుర్కోవాలంటే మహిళలు తమ తమ రంగాల్లో రాణించేందుకు కృషి చేయాలన్నారు. అలాగే సింగరేణి సంస్థ సింగరేణి ఉద్యోగుల భార్య పిల్లలకే కాకుండా చుట్టుపక్కల గ్రామాల మహిళలకు టైలరింగ్, బ్యూటీషియన్, మగ్గం work, fashion designing, driving, computer వంటి వృత్తి శిక్షణ తరగతులను అందించడం జరుగుతుందన్నారు. మహిళలను ప్రోత్సహించడంలో సింగరేణి సంస్థ ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఈ సందర్భంగా మహిళలకు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. అనంతరం మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించుకుంటున్న ఆటల పోటీలలో గెలుపొందిన మహిళలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో AITUC branch joint secretary Mandamarri area Kandi Srinivas, personnel manager S Shyamsundar, DYPMO MD Asif, సంక్షేమ అధికారులు సందీప్, రవికుమార్, రవలి, ఆఫీస్ సూపరింటెండెంట్ రాజలింగు, మహిళలు, మహిళా ఉద్యోగినులు, లేడీస్ క్లబ్ మెంబర్, సేవా సమితి సభ్యులు, ఫ్యాక్టరీ మేడంలు పాల్గొన్నారు.
గారు, ఎండి పర్సనల్. తదుపరి మ్యూజికల్ ప్రైజ్ విన్నర్ పూర్ణిమ గారు, వైఫ్ ఆఫ్ రవిశంకర్.
తదుపరి ఎన్ శ్రీలత గారు, తదుపరి పాలిగ్లాస్
వారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. రాజలక్ష్మి అండ్ టీం మానవ జాతికే ప్రాణం పోసిన అనే పాటపై చక్కటి నృత్య ప్రదర్శన చేశారు. ఒక్కొక్కరు వెళ్ళి తీసుకోండి అమ్మా. వెళ్ళండి, వెళ్ళండి. మరి రిమైనింగ్ టీమ్స్ లో ఫస్ట్ ప్రైజ్ సిద్ధంగా ఉండాలి. First prize winner.
కానీ పెళ్ళైన తర్వాత అత్త పాత్రలోకి వచ్చేటప్పటికల్లా ఫస్ట్ కట్నం గురించి ఆలోచించేది ఆడవాళ్ళే అవుతున్నారు. ఎందుకంటే మనలోని లోపాలను కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి, తెలిసి కూడా ఆ తప్పు అనేది జరుగుతుంది. అందుకే మనలో మార్పు వచ్చి, అరే వద్దు, మనం కట్నం ఎందుకు తీసుకోవాలి అన్నప్పుడు తల్లి స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు కొడుకు.
అంటారు అక్కడ మందమర్రి మార్కెట్ దగ్గర ఏందో సింగరేణి సేవా సమితి అనేది ఒకటి ఉన్నదట, నీకు తెలియదా? 10వ తరగతి చదివించిండు, రిపేరింగ్లు చేపిస్తాడట, కంప్యూటర్ నేర్పిస్తాడట, అందంగా కూడా తయారు చేస్తారు. ఆర్డర్ మొగలు పుట్టి మీకు ఎందుకే వేస్ట్, అన్ని ఇట్లనే అందరు తయారు చేస్తారు. ఈ రోజు అందకుంటేనే ఇంట్లో పడుకు పెట్టేస్తాను, లేకపోతే ఇంట్లోకి రానిస్తారా?
అదే మా పిల్లలకి
నాకు రేపు నా కొడుకు వస్తాడు, మస్తు పడుతుంది.
అయ్యో,
చాలా బాగా నేర్పించారు కదా?
చాలా బాగా నేర్పించారు మేడం. చాలా గ్రేట్ కదా వాళ్ళు.
చాలా చాలా గ్రేట్ సింగరేణి వాళ్ళు.
ఓకే.
మాకే కాకుండా మాతో పాటు చాలా మందికి కల్పించినందుకు
ఉపాధి సింగరేణి సేవా సమితి వాళ్ళకి
ఎల్లవేళలా రుణపడి ఉంటాం.
కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
సింగరేణి సేవా సమితి అనేది ఒకటి ఉన్నదట, నీకు తెలియదా? 10వ తరగతి చదివించిండు, రిపేరింగ్లు చేపిస్తాడట, కంప్యూటర్ నేర్పిస్తాడట, అందంగా కూడా తయారు చేస్తారు. ఆర్డర్ మొగలు పుట్టి మీకు ఎందుకే వేస్ట్, అన్ని ఇట్లనే అందరు తయారు చేస్తారు. ఈ రోజు అందకుంటేనే ఇంట్లో పడుకు పెట్టేస్తాను, లేకపోతే ఇంట్లోకి రానిస్తారా?
అదే మా పిల్లలకి
నాకు రేపు నా కొడుకు వస్తాడు, మస్తు.